సంగారెడ్డి జిల్లా గత 2 నెలలుగా ముత్తంగి గ్రామ పంచాయతీ పరిధిలో మ్యాట్ కబడ్డీ కోచింగ్ నిర్వహిస్తూ క్రీడాకారులకు అన్ని రకాలుగా సహకరిస్తూ నాగార్జున సాగర్లో జరగబోయే సీనియర్ ఇంటర్ డిస్టిక్ కబడ్డీ పోటీలో విజేతలుగా నిలవాలని గ్రామ సర్పంచ్ ఉపేందర్ అన్నారు. సీనియర్ కబడ్డీ కోచ్ క్రీడాకారుడు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో క్రీడాకారులకు అద్భుత నైపుణ్యం అందించారని, సంగారెడ్డి జనరల్ సెక్రటరీ అనంతరెడ్డి ఆధ్వర్యంలో గతంలో మూడో స్థానం సాధించారని, అదే ఉత్సాహంతో సీనియర్లు కూడా మొదటి స్థానంలో ఉండాలని ఆశించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ మెటీరియల్ అన్న, ఇండియన్ టీం తీసుకునే మెటీరియల్ అది ఇస్తే మంచిది అనే ఉద్దేశంతో. నంబర్ తర్వాత మాట్లాడదాం. దీనికి రా, దీనికి రా.
ఈ మహేష్. శివాజీ, చంద్రశేఖర్.
అరే, రా బాబు.
శ్రీకాంత్.
Senior inter district kabaddi championship 2 నుంచి 4వ తారీఖు వరకు సాగర్లో జరగబోతుంది. దానికి సంబంధించిన ప్రిపరేటరీ క్యాంప్ ముత్తంగిలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. దానికి సంబంధించిన accommodation, food and playing kit, mat, shoes, bag, everything sponsored by Muthangi sarpanch గారు. మా కబడ్డీ ఫ్యామిలీ నుంచి, కబడ్డీ మెదక్ జిల్లా కబడ్డీ క్రీడాకారుల తరఫు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని స్వయంగా సింగిల్ హ్యాండెడ్లీ మొత్తం తను తీసుకొని చార్జ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం నాకు తెలిసి కంబైన్డ్ మెదక్ జిల్లా హిస్టరీలో కూడా కోచింగ్ క్యాంపు, కిట్టు, అలాగే షూజు, బ్యాగ్ ఇవ్వడం అనేది నాకు తెలిసి ఇదే మొట్టమొదటిసారి. కావున మా ప్లేయర్ల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. సో ప్లేయర్లకు కూడా ఇంత మంచి అవకాశం మీకు ఇక్కడ ఇచ్చారు కాబట్టి, సో దీన్ని మీ రిజల్ట్ రూపంగా మారిస్తే తను కూడా చాలా సాటిస్ఫై అవుతాడు కాబట్టి, సో ఖచ్చితంగా మీరు కనీసం ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఏదో ఒక ప్లేస్ తీసుకోవడానికి మీ వంతు సహకారం 100% ఎఫర్ట్ పెట్టాలి, వస్తుందని మేము కూడా భావిస్తున్నాం. Okay, all the best and do well.
సంగారెడ్డి జిల్లా కబడ్డీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఎన్నికబడ్డ అనంతరెడ్డి గారికి, అదేవిధంగా మొన్న గతంలో 49వ కబడ్డీ టోర్నమెంట్లో, జూనియర్ టోర్నమెంట్లో మూడో స్థానము గెలుపొందిన జూనియర్ టీంకి ఆధిపత్యం వహిస్తూ గెలిపించినందుకు అనంతరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా సీనియర్ టీంకు ఈ 45 రోజుల ట్రైనింగ్లో ముందుండి వీళ్ళకు కోచింగ్ ఇచ్చుకుంటూ ముందుకు నడిపిస్తున్నందుకు అనంతరెడ్డి గారికి, నూతనంగా ఎన్నికైనందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే సీనియర్ టీం ఉందో అదే ఫస్ట్, సెకండ్ ప్రైజ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క మా మనస్ఫూర్తిగా విద్యార్థులు, స్టూడెంట్లు గిట, కబడ్డీ ప్లేయర్లు గిట కొట్టుకొస్తారని ఆశిస్తూ, మా అందరికీ సంతోషపరిచే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. ఏదైతే ముత్తంగి గ్రామంలో మ్యాట్ పైన 45 రోజుల నుంచి ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళంతా సీనియర్లు చాలా బ్రహ్మాండంగా ఆడుతూ, రేపు పొద్దుగల ఏదైతే మేము కోరుకుంటా ఉన్నామో ఫస్ట్ ప్రైజ్ కొట్టుకురావాలని మేము ఆశిస్తున్నాము. కంపల్సరీ కొట్టుకొస్తారు. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందులో ట్రైనింగ్ చేసిన 23 మంది కబడ్డీ ప్లేయర్లకు మంచి అనుభవంతో, మంచి ప్రాక్టీస్ తోటి, మంచి ప్రాక్టీస్ చేయగలిగారు. వాళ్ళంతా మంచిగా ఆడి మన ముత్తంగి గ్రామానికి మంచి పేరు తెస్తారని మేము కోరుకుంటాము.
45 డేస్ క్యాంప్లో మాకు సహకరించినటువంటి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, మా సెక్రటరీ సార్ గారు, పెద్దలు మాకు అకామిడేషన్ ఇచ్చినటువంటి సార్ వాళ్ళు గారు, చాలా హెల్ప్, చిట్కుల్ సర్పంచ్ సార్ గారు, మరి పెద్దలు అందరూ మాకు చాలా సహకరించారు. మేము ఈ క్యాంప్లో చాలా నేర్చుకున్నాము. మేము త్వరలో ఈ సంగారెడ్డి జిల్లాకు ఏదో ఒక ప్లేస్ సాధించి నిలబెడతామని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాము. కంపల్సరీ ఆడడానికి, మంచిగా ఆడడానికే ప్రయత్నిస్తాము. మా గురువులందరికీ thank you. ఈ 45 డేస్ క్యాంప్ చేసి మమ్మల్ని ఇంత ఇంప్రూవ్మెంట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కబడ్డీ.